కేంద్రపాలిత ప్రాంతమైన యానం సబ్ మెజిస్ట్రేట్ కోర్టులో గురువారం ఉదయం న్యాయమూర్తి రాజ్ మోహన్ ఆధ్వర్యంలో యానాం కోర్టు చరిత్రలోనే మొదటిసారి సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక త్యాగరాజ వీధిలో గల కోర్టు ప్రాంగణంలో సంక్రాంతికి సందర్భంగా అందరూ తెలుగు సాంప్రదాయం దుస్తులు ధరించి భోగిమంట, భోగి జావా, రంగవల్లి తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది మాజేటి నటరాజన్, కోర్టు ఏపీపీ సలాది శ్రీనివాస్, న్యాయవాదులు కామిడి విజయకుమార్, నడింపల్లి శ్రీనివాసరాజు, తాజుద్దీన్ బాషా, రామకృష్ణ, స్వరాజ్యలక్ష్మి, భ్రమరాంబిక, మోక్షిత, నారాయణ, ఈశ్వర్రావు, యానాం సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముగం, ఎస్ఐలు శేరు నూకరాజు, కట్టా సుబ్బరాజు, పువ్వల వీరభద్రస్వామి తదితరులు పాల్గొని సంక్రాంతి కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన విందు భోజనాలు, పిండి వంటలను స్వీకరించారు.
కుంకుమ పెట్టమని పువ్వులు వేయమని అండి.
కొంచెం ఇలా వచ్చి అడ్డం లేదు కదా, ఎలా వచ్చి అక్కడ కొంచెం ఇలా వచ్చి.
కాగితం పెట్టి.
Sir, how do you feel about the today celebration, sir?
Feedback. Everything fine. Very good, very good. I'm very happy.
Sir.
No, no. You are my family.
ఈ సంబరాల గురించి మీరు ఏమనుకుంటున్నారు? సంక్రాంతి సంబరాల గురించి.
నేను ప్రాక్టీస్కి వచ్చిన దగ్గర నుంచి ఇదే ఫస్ట్ టైం సార్ మనం సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం.
ఆ.
చాలా ఆనందంగా ఉంది సార్.
ఈ ఈ రోజు ఈ రోజు ఈ స-
అందరికీ చాలా thank you sir, thanks sir.
ఈ ఈ రోజు ఈ సంబరాలు ఈ విధంగా జరుపుకోవడానికి ఎవరు కారకులు మేడం?
ముఖ్యంగా మన జడ్జి గారు అండి.
ఆ.
మన జడ్జి గారి తర్వాత మన అడ్వకేట్స్ అందరూ, స్టాఫ్ అందరూ కూడా చాలా హ్యాపీగా పాల్గొన్నారు. ఇందులో పాల్గొని ఇలా పార్టిసిపేట్ చేశారు సార్.
ఆ. అమ్మ భ్రమరాంబిక, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ సంబరాల గురించి?
నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఈ జడ్జి గారు ఉండడం వల్ల అందరం కూడా ఈ రోజు ఈ రోజు సంక్రాంతి హ్యాపీగా జరుపుకుంటున్నాం.
Just I put a word, that's all. I don't do anything. It's all your efforts.
I initiated, but every cause of action.
Sir, మా రాజు గారు అడగలేదు సార్, మీరు అందరూ అడిగారండి. ఏం చెప్పండి, మీరు చెప్పండి జాతికి అందరూ.
సార్ ఎన్ఎస్ఎన్ రాజు గారు, క్లేటర్ గారు, మీరు ఈ కోర్టులో ఈ రోజున పండగ సందర్భంగా కా ఈ విశేషంగా ఈరోజు జరు జరుపుకుంటున్నారు కాబట్టి ఈ కార్యక్రమం గురించి మీరు ఏ విధంగా మీ అనుభూతిని తెలియజేస్తారని చెప్పేసి భావిస్తున్నాను.
నాకు గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ ఉన్నది. కానీ కోర్టులో సంక్రాంతి జరిపించాలి, సంక్రాంతి స్కూల్స్ ఓన్లీ కాలేజెస్ లేదా ఇంట్లోనే అనుకున్నాం. ఈవేళ నాకు తెలిసింది కోర్టులో కూడా మన యొక్క ఈ సంఘీభావంతో ఈ సంక్రాంతి పండుగని అందరం హ్యాపీగా న్యాయవాదులుగా చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఇందులో చెప్పవలసింది ఏంటంటే దీనికి ఇన్స్పైర్ చేసిన యానం కోర్టు స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళందరికీ తలమానికమైన మన జడ్జి గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క సంక్రాంతితో అందరూ శుభంగా ఉండి వారి యొక్క జీవితాల్లో సుఖశాంతులతో ఉండాలని మరీ మరీ కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాను.